OBC రిజర్వేషన్లో కోత పెడుతూ అట్టి రిజర్వేషన్లను మైనారిటీలకు కేటాయించడం మూలంగా ఓబీసీలకు అన్యాయం జరుగుతుందని పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఓబీసీలు ఐక్యతతో పోరాడి కోర్టులో కేసు గెలవడం ద్వారా కోల్కతా హైకోర్టు నిన్న గతంలో ఇచ్చిన ధృవీకరణ పత్రాలను రద్దుపరచాలని తీర్పు ఇవ్వడాన్ని స్వాగతిస్తూ చిగురుమామిడి మండల ఓబీసీ మోర్చా మండల అధ్యక్షులు గర్దా సతీష్ ఆధ్వర్యంలో సుందరగిరి గ్రామంలో ఉన్న ఓబీసీల ఆశాజ్యోతి జ్యోతిరావు పూలే విగ్రహానికి ముఖ్య అతిథిగా హాజరైన ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అడిచెర్ల రాజు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాజు మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాలుగా పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఓబీసీలకు జరుగుతున్న అన్యాయంపై పోరాట ఫలితం మూలంగా నిన్న హైకోర్టు ఇచ్చిన తీర్పులో ఓబీసీలకు ఉండాల్సిన రిజర్వేషన్ పూర్వంలాగే ఉండాలని, ఓబీసీలకు రిజర్వేషన్లలో కోత పెడుతూ మైనార్టీలకు కేటాయించడం సబబు కాదని హైకోర్టు స్పష్టం చేయడం ఓబీసీల ఐక్యత ద్వారా సాధ్యం అయిందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్, మండల ఉపాధ్యక్షులు కంది శంకర్, ఓబీసీ మోర్చా జిల్లా కార్యవర్గ సభ్యులు ముంజ చంద్రయ్య, బీజేపీ మండల కార్యదర్శి బుర్ర శ్రీనివాస్, బీజేపీ నాయకులు జంగ శ్రీనివాస్ రెడ్డి, ఓబీసీ మండల కార్యదర్శి నడిగొట్టు కిరణ్, తులైలక్ వెంకన్న, కోయడ శేఖర్, కట్ల సంపత్.
ఐక్యత వర్ధిల్లాలి ఓబీసీల ఐక్యత, వర్ధిల్లాలి ఓబీసీల ఐక్యత, బడుగు బలహీన వర్గాల ఐక్యత వర్ధిల్లాలి, బడుగు బలహీన వర్గాల ఐక్యత సాధిద్దాం జ్యోతిరావు పూలే ఆశయాలను, సాధిద్దాం జ్యోతిరావు పూలే ఆశయాలను.
ఐక్యత, బడుగు బలహీన వర్గాల ఐక్యత, బాపురావు పూలే ఆశయాలు సాధిద్దాం, సాధిద్దాం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో చిగురుమామిడి మండలంలోని సుందరగిరి గ్రామంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారికి పూలమాలతో నివాళులర్పించడం జరిగింది. నిన్న పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో అలాగే వివిధ రాష్ట్రాల్లో ఓబీసీలకు సంబంధించిన రిజర్వేషన్లో కోతలు పెడుతూ అది అట్టి కోతల నుండి 4% మైనార్టీలకు కేటాయిస్తూ ఓబీసీలకు నష్టం చేస్తున్న సందర్భంగా పశ్చిమ బెంగాల్లో గత 2-3 సంవత్సరాల నుండి ఓబీసీలంతా కలిసి పెద్ద ఎత్తున పోరాటం చేయడం మూలంగా నిన్న హైకోర్టులో ఏదైతే ఓబీసీల నుండి కోత పెట్టిన రిజర్వేషన్ 4% మైనార్టీలకు ఇచ్చిరో వాటిని అన్నింటినీ కూడా అది సబబు కాదని చెప్పేసి పశ్చిమ బెంగాల్ హైకోర్టు నిన్న తీర్పు ఇవ్వడం చాలా సంతోషం.
ఓబీసీలు ఒక అభివృద్ధి చెందాలంటే వారికి ఉండాల్సిన రిజర్వేషన్ వారికే ఉండాలి, కానీ వారి కోటాల నుండి మిగతా మైనార్టీలకు ఇవ్వడం ఇది ఎట్టి పరిస్థితిలో మంచిది కాదని చెప్పేసి గత కొన్ని సంవత్సరాలు పోరాటం చేస్తున్న సందర్భంగా ఆ పోరాట ఫలితం నిన్న వచ్చిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చేసుకుంటారు. ఆ సంబరాల్లో భాగంగా ఈరోజు చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో కూడా ఓబీసీ మోర్చా నాయకులు మరియు బీజేపీ నాయకులు అందరూ కలిసి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటారు. కాబట్టి రాబోయే కాలంలో ఓబీసీల ఐక్యత ఇలాగే ఉండి మనం ఇంకింత మన పోరాటాల కొరకు ప్రయత్నం చేస్తూ మన హక్కులను కాపాడుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ చిగురుమామిడి మండల కమిటీ నుండి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
జై శ్రీరామ్. అందరికీ నమస్తే. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అడిచెల్ల రాజు. ఈరోజు చిగురుమామిడి మండలంలో మన పశ్చిమ బెంగాల్లో ఓబీసీలకు జరుగుతున్న అన్యాయం పైన ఓబీసీలు ఐకమత్యంతో చాలా సంఘటితంతో పోరాడారు. వారు కోర్టులో కూడా ఒక కేసు వేసి ఓబీసీలకు జరుగుతున్న రిజర్వేషన్లు దాంట్లోకెళ్ళి మైనార్టీలకు కేటాయిస్తూ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం, మమతా బెనర్జీ ప్రభుత్వం అలా కోతలు పెట్టేసి ఓబీసీలకు అన్యాయం చేస్తున్న సమయంలో అందరూ ఐకమత్యంతో పోరాడి కేసు వేసి ఈరోజు 10 సంవత్సరాలుగా, 10-13 సంవత్సరాలుగా పోరాడితే అది ఈరోజు నిన్న మొన్నటి ప్రాంతంలో మనకు అనుకూలంగా తీర్పిచ్చింది కోర్టు. అలాగే ఒక పశ్చిమ బెంగాల్ కోర్టే కాదండి, కర్ణాటక కోర్టు కూడా త్వరలో ఇవ్వబోతుంది. ఇక్కడ ఎక్కడైనా కూడా కమ్యూనిస్టు ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వాలు బీసీలకు అన్యాయం చేయడం కోసము, బడుగు బలహీన వర్గాలకు అన్యాయం చేయడం కోసము వాళ్ళు పెద్దలకు తొత్తులుగా మారుతున్నారు. వారిని ఖండించాలని చెప్పేసి అంటే, ఈ చేసే ఖండించాలని చెప్పేసి అంటే బీసీలందరూ ఐక్యంగా ఉండాలి. అక్కడి పోరాటం స్ఫూర్తి తీసుకొని, పశ్చిమ బెంగాల్లో చేసిన బీసీల పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన తెలంగాణలో కూడా అందరూ కూడా ఐక్యంగా ఉండి, బడుగు బలహీన వర్గాలు ఓబీసీలు అందరూ కూడా ఐక్యంగా ఉండి ఇలాంటి ప్రాబ్లం మన వరకు కూడా రాకుండా చేసుకోవాలని చెప్పేసి అని ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాను. ఏ కార్యక్రమమైనా కూడా బడుగు బలహీన వర్గాల నుంచే మొదలు కావాలి. మనము ఐక్యంగా లేకపోవడం వల్ల, మెజార్టీ పీపుల్ మనందరం కూడా కలిసి ఐక్యంగా లేకపోవడం వల్ల ఏదో నలుగురున్న వాళ్ళు మనల్ని పరిపాలిస్తున్నారు. ఇలాంటివి కాకుండా మన ఐక్యతతోటి మనమే రాజ్యాంగం ఏదైతే మనం అందరికీ సమన్యాయం చేసిందో దాన్ని మన హక్కులను కాపాడుకోవాలని చెప్పేసి అని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.